Hi hello TET and DSC friends, ఒకసారి చూడండి నిర్మాణాత్మక సిద్ధాంతం గురించి లెవ్ వైగొట్స్కి. ఈ నిర్మాణాత్మక సిద్ధాంతంపై కంపల్సరీ 2-3 టైమ్స్ బిట్స్ అయితే వచ్చినాయి, అందుకని నేనైతే లాంగ్ వీడియో చేస్తున్నాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. నేనైతే షార్ట్ కూడా చేశాను. షార్ట్లో ఒక 5 bits, just only gun shot bits లాగా ఒక 5 బిట్స్ చేశాను. చూడండి ఫ్రెండ్స్. సంజ్ఞానాత్మక వికాసంలో సామాజిక పరస్పర ప్రతిచర్య ఒక ముఖ్యమైన భూమిక పోషిస్తుందని వైగోట్స్కీ చెప్పారన్నమాట. సామాజిక పరస్పర ప్రతిచర్య. ఇక్కడ భాష ఆత్మీయీకరణపై సంజ్ఞానాత్మక వికాసం ఆధారపడి ఉంటుంది. భాష అనేది చాలా ఇంపార్టెంట్ పోషణ ఉంటుందన్నమాట. వ్యక్తులతో పరస్పర ప్రతిచర్య జరిపినప్పుడు జ్ఞానాన్ని ఇచ్చిపుచ్చుకొనుటకు భాష ప్రధాన మాధ్యమం. భాష మనం ఇంకొక మన భావాన్ని కానీ దేన్నన్నా సరే మన భావాన్ని వ్యక్తపరచాలంటే మనకు మాధ్యమంగా ఏం ఉపయోగపడుతుంది అంటే భాషే ఉపయోగపడుతుంది. నెక్స్ట్, ఏదైనా ఒక భావన లేదా నైపుణ్యం ఉన్నవారు నేర్చుకునే క్రమంలో మరింత జ్ఞానం ఉన్నవారి నుంచి ఉన్నత శ్రేణి, మరింత జ్ఞానం ఎక్కువ ఉన్నవాళ్ళని ఉన్నత శ్రేణి అంటారు కదా, మానసిక చర్యలను అభివృద్ధి చేసుకుంటారు. ఏది ఈ భాష ద్వారా అన్నమాట. నైపుణ్యం ఎక్కువ ఉన్నవాడు ఉన్నత శ్రేణి మానసిక చర్యలను అభివృద్ధి చేసుకుంటారు. అనుభవాల ద్వారా జ్ఞాన నిర్మాణం జరుగుతుందని తెలిపారు. ఇది చాలా ఇంపార్టెంట్, ఒకసారి వచ్చింది. అనుభవాల ద్వారా జ్ఞాన నిర్మాణం జరుగుతుందని తెలిపింది ఎవరు? లెవ్ వైగోట్స్కీ. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్, జ్ఞాన నిర్మాణాత్మక వాదం ప్రకారం వ్యక్తులు తమ అనుభవాల ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. అనుభవాల ద్వారా అనుభవాలు గడిస్తారు కాబట్టి జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. అభ్యసనం అంటే జ్ఞాన నిర్మాణం. ఎక్కువసార్లు అభ్యసనం జరిగితేనే కదా మన జ్ఞాన నిర్మాణం అనేది జరుగుద్ది. నెక్స్ట్, అభ్యసన ప్రక్రియలో బాహ్య ప్రవర్తన కంటే శిశువు మస్తిష్కంలో కలిగే అభ్యసనం ప్రక్రియకు ప్రాధాన్యం ఇవ్వాలి. శిశువు మస్తిష్కంలో కలిగే అభ్యసన ప్రక్రియకి ప్రాధాన్యం ఇవ్వాలి. ఇక్కడ చూడండి, ఇది ఇంపార్టెంట్ కొటేషన్. అభ్యసనం వల్ల కలిగే ఫలితం కంటే అభ్యసనం జరిగే విధానం చాలా ముఖ్యం అనేదే ధోరణి ఈ వాదం యొక్క ముఖ్య ఉద్దేశం. అభ్యసనం వల్ల కలిగే ఫలితం కంటే అభ్యసనం జరిగే విధానం చాలా ముఖ్యమని ఈ వాదం యొక్క ముఖ్యమైన ఉద్దేశం అన్నమాట. నెక్స్ట్, జ్ఞాన నిర్మాణం. పిల్లలు తమంతట తాముగా తమకు తెలిసిన పూర్వ జ్ఞానాన్ని వినియోగించుకుని ప్రస్తుతం ఉన్న అనుభవాలతో నూతన విషయాలను ఆవిష్కరించుకోవడాన్ని జ్ఞాన నిర్మాణం అంటారు. చాలా ఇంపార్టెంట్. తమకి ఆల్రెడీ తనకి కొంత అనుభవం ఉంటుంది, కానీ తెలుసు తర్వాత తన ప్రస్తుత అనుభవాలతో నూతన విషయాలను ఆవిష్కరించుకుంటారన్నమాట. అప్పుడు వాళ్ళకి జ్ఞాన నిర్మాణం అనేది జరుగుతుంది. పిల్లల్లో సంజ్ఞానాత్మక వికాసం 2 దశల్లో జరుగుతుంది. నిజ వికాసం, సంభావ్య వికాసం. నిజ వికాసం అంటే ఏంటి? శిశువు తన గరిష్ట పరిమిత స్థాయిలో స్వయంగా చేయగలిగే కృత్యాలు.
సంభావ్య వికాసం అంటే శిశువు వయోజనుల సహాయంతో, పెద్దవాళ్ళ సహాయంతో గరిష్ట పరిమిత స్థాయిలో చేయగలిగే కృత్యాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ZPD, ఒకసారి ఎబ్రివేషన్ అడిగారు, జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్. శిశువులు ఇతరుల సహాయంతో చేయగలిగే, తద్వారా స్వతంత్రంగా చేయగలిగే కృత్యాలు. నెక్స్ట్ భాషా వికాసంలో 3 ప్రధాన అంశాలు ఉన్నాయి. ఒకటి సాంఘిక ప్రసంగం. సాంఘిక ప్రసంగం అంటే 2 సంవత్సరాల వయసులో పిల్లలు సాధారణంగా ఇతరులతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. నెక్స్ట్ సాంఘిక సందర్భాల్లో పెద్దలు కూడా ఇతరులతో మాట్లాడతారు. దీన్నే సాంఘిక ప్రసంగం అంటారు. నెక్స్ట్ ప్రైవేట్ ప్రసంగం 3 సంవత్సరాల వయసులో. సాంఘిక ప్రసంగం ఏమో 2 సంవత్సరాల వయసు, ప్రైవేట్ ప్రసంగం అంటే 3 సంవత్సరాల వయసులో పిల్లల్లో కనబడేది ప్రైవేట్ ప్రసంగం. అంటే వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటే కొంత జ్ఞానాన్ని నిర్మించుకుంటారనమాట. ఈ అంతర్గత ప్రసంగం పిల్లల ప్రజ్ఞా వికాసానికి తోడ్పడుతుంది. నిశ్శబ్ద అంతర్గత ప్రసంగం 7 సంవత్సరాల వయసులో ఉండేది. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నిశ్శబ్ద అంతర్గత ప్రసంగం అనేది వైగోట్స్కీ ప్రకారం ఏమన్నా అంటే ప్రైవేటు ప్రసంగం తగ్గిన కొద్దీ నిశ్శబ్ద అంతర్గత ప్రసంగం పెరుగుతుంది. ప్రైవేట్ ప్రసంగం పిల్లల సంజ్ఞానాత్మక వికాసంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీకోసం అయితే ఇది లాంగ్ వీడియో చేసి ఇస్తున్నాను. చాలా ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ అయితే చేస్తున్నాను. మొన్న ఒకసారి ప్రీవియస్ పేపర్ షార్ట్స్లో అయితే ప్రీవియస్ బిట్స్ నేను పెట్టాను. ఆ బిట్స్ మీరు చూడలేదు కొంతమంది, చూడండి. 31 నుంచి 40 బిట్స్ అయితే చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.